చూడండి మీ ఫేవరెట్ టీవీ షోస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
రేపటి శ్రీకరం శుభకరం కార్యక్రమంలో ఒక అరుదైన లక్ష్మీ దేవాలయాన్ని లక్ష్మీ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా దర్శింపజేయబోతున్నాను.
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే.
మనందరికీ కూడా సమస్తమైనటువంటి శుభాలను కలగజేసేటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క అభిషేకాన్ని వీక్షించబోతున్నాం.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजाम् चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह।
అలానే లక్ష్మీ జయంతి పర్వదినం నాడు అమ్మవారిని ఎలా ఆరాధన చేసినట్టయితే పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం.
Zee five app download చేసి అన్ని ఎపిసోడ్స్ పూర్తి ఉచితంగా చూడండి.